సువార్త సభలకు ఇచ్చేసినటువంటి మరి వంగవీడు, జిలుగుమాడు, మధిర, అలాగే రాపల్లి, వత్సవాయి నుంచి వచ్చినటువంటి మా యొక్క మరి సహోదరి సహోదరులందరికీ, అలాగే ఇక్కడ స్థానిక సంఘం ఎబినేజర్ సంఘం నుంచి, అలాగే క్రీస్తు సంఘం నుంచి, ప్రేమరాజు గారి సంఘం నుంచి వచ్చినటువంటి మా సహోదరి సహోదరులందరికీ, అలాగే వేదికను అలంకరించినటువంటి నాకు మరి బైబిల్ విద్య నేర్పినటువంటి మరి గురువులు అనవచ్చో అనకూడదు, మరి అన్నగారు మాణిక్యరావు గారు, మాణిక్యరావు గారి అన్నగారు అయినటువంటి విజయరావు గారు, విజయ్ కుమార్ అన్న, వారిద్దరి సమక్షంలో నేను బైబిల్ విద్య నేర్చుకోవడం జరిగింది. ప్రియమైన దేవుని పిల్లరా, ముఖ్యంగా మరలా అలాగే మా ప్రెసిడెంట్ గారు, ఇప్పుడు మధిర మండల పాస్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రెవరెండ్ డాక్టర్ జోసెఫ్ జయకుమార్ గారు, అలాగే మా పెద్దలు యేసురత్నం గారు, మరి వంగవీటి శ్రీను సమూయేలు గారు, మరి మా సహోదరులు కొండలరావు గారు, కింద కూర్చున్నటువంటి మా ప్రసాద్ గారు, వీరందరికీ ప్రభు అయిన యేసునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, నేను ఈ ఊరి నుంచి హైదరాబాద్ వెళ్ళినప్పుడు డైరెక్ట్గా కొద్ది మాటలు అన్నగారికి నాకు మధ్య జరిగినటువంటి నేపథ్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు దాదాపుగా ఇది 27వ సభ అనుకుంటా మడుపల్లి చేయటం. కానీ ఏ రోజు మా యొక్క ప్రయాణం, నా యొక్క బైబిల్ విద్య ప్రయాణం విజయ్ కుమార్ గారు అలాగే వారి తమ్ముడు గారైనటువంటి అన్నగారు మాణిక్యరావు గారి దగ్గర వారి టీంలో కలిసి నేను పనిచేసి బైబిల్ విద్య నేర్చుకున్నా. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఇన్నాళ్ళకు వారి గురించి చెప్పుకోవడానికి ఆ యొక్క మరి సాక్ష్యం అంటారు సంఘాల్లో దీన్ని. అయితే నేను జరిగింది చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాను. వారి దగ్గర ప్రతినిత్యం విద్య ఉద్యోగానికి వెళ్ళేవాడిని నేను డ్యూటీకి. ఉదయం డ్యూటీకి వెళ్ళేవాడిని, సాయంత్రం డ్యూటీ నుంచి వస్తూ వస్తూనే ఆ ఎక్విప్మెంట్స్ మా ఆఫీసులో పడేసి క్లాస్కి వెళ్ళేవాడిని అన్నగారితో. ప్రతిరోజు ఎప్పుడు క్లాసులు ఉంటే అప్పటికి వెళ్ళేవాడిని. అలాగే ఒక్కొక్క రోజు ఆ ఎక్విప్మెంట్స్తోనే టైం లేక వెళ్ళిపోయి కూర్చునేవాడిని. పక్కన పెట్టుకుని ఎట్లా సభ జరుపుతుంటే పక్కన పెట్టుకుని అన్నలతో కలిసి పనిచేశాను. దాదాపుగా 2006 నుంచి 2015 వరకు అన్నగారితో నా ప్రయాణం సాగింది. వాళ్ళు నేర్పినటువంటి బైబిల్ విద్య వారికి మా అందరికీ నేర్పినటువంటి మా ఆత్మీయ తండ్రి గారు జయశాలి గారు, పిడి సుందరరావు గారు, వారి ప్రోత్సాహంతో మరి అన్నగారు వాళ్ళు నేర్చుకుని వాళ్ళు అనుభవం గడించి ఆ అనుభవంతో నాలాంటి వాళ్ళని దాదాపుగా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ నేను ఇదివరకు మియాపూర్ సీన్ అని అక్కడ పెట్టాడు, అక్కడ తీసుకొచ్చాం. ఆ మియాపూర్ సీను గారు, నేను, మహబూబ్ నగర్ శివ గారు, అలాగే బోరబండలో ఇప్పుడు చేస్తున్నట్టు ప్రిన్సిపల్ ప్రభాకర్, సుందరన్న అన్నగారు, ఇంకొక బ్రదర్ సుందరన్న, మేమంతా విజయ్ కుమార్ అన్నగారు, మాణిక్యరావు గారు అన్నగారి కింద మేము నేర్చుకున్నాం. వారు నేర్పారు మాకు. ఈరోజు ఇక్కడ నుంచుని ఈ గ్రామం వచ్చి ధైర్యంగా అక్కడ నేర్చుకొని మొదటగా నేను ఎబినేజర్ ప్రార్థనా మందిరం మా బాబాయ్ గారిని అడిగి ఆ 150 మంది సంఘంలో చెప్పగలిగే దమ్ము, ధైర్యం, ఆ గట్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటే వారి నేర్పిన విధానం, వారి దగ్గర నేర్చుకున్నటువంటి విధానం, మా అందరికీ నేర్పినటువంటి మా ఆత్మీయ తండ్రి గారు జయశాలి పిడి సుందరరావు గారు. మరి మా అన్నగారుల సమక్షంలో నేర్చుకొని డైరెక్ట్గా మా బాబాయ్ గారిని అడిగి వారిని అంగీకరింపు చేసుకొని మరి ఎబినేజర్ సంఘంలో 150, దాదాపుగా 150 మంది సంఘం, మొదటి సంఘం. అక్కడ అవకాశం వచ్చిందంటే, ఇచ్చారంటే మామూలు జ్ఞానవంతులకు అక్కడ అవకాశం దొరకదు. ఏదో ఆటపాటగా ఏదో 4 రోజులు ఒక సంవత్సరం వరకు నేర్చుకుని వచ్చి నేను చెబుతానంటే అక్కడ ఎవరు. అక్కడ మా బాబాయ్ గారికి అలాగే ఆ సంఘస్థులందరికీ తెలుసు ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఎక్కడ నేర్చుకున్నాడు అని. అసలు చూడాలని నన్ను రమ్మన్నాడు మా బాబాయ్, రమ్మన్నాడు. సంవత్సరం చెప్పాను అక్కడ. సంవత్సరం నిలిచానంటే ఒక 150 మంది సంఘంలో మరి నాకు నేర్పినటువంటి వారు ఎలాంటి పునాది వేసి ఉంటారో మీరు ఆలోచన చేయాలి. అలాంటి మా ఆత్మీయ సోదరుల్ని పిలుచుకోవటానికి కొన్ని అనివార్య కారణాలు. 27 సభల్లో ఆయన గారు వచ్చింది ఒక్కదానికే. కొన్ని కొన్ని అనివార్య కారణాల వలన అన్నగారిని పిలుచుకోలేకపోయాం. అన్నగారు చెబుతుండేవాడు, అన్న ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, అందువలన మిమ్మల్ని పిలుచుకోలేకపోతున్నాను. అసలు నా దగ్గరికి ఒట్టికి కూడా వచ్చి అన్నయ్య చెప్పేటటువంటి స్వతంత్రం మా మధ్య ఉంది, అన్నయ్య గారికి మాకు మధ్య. అలా కలిసి హైదరాబాదులో అన్ని ప్రాంతాల్లో తిరిగి వారితో కలిసి వారి పరిచర్యలు నేను సహాయకుడిగా, వారు నాకు నేర్పుతుంటే విద్య వారికి సహాయకుడిగా, మా టీం అంతా ఈరోజు ప్రిన్సిపల్స్గా ఉన్నారు. మియాపూర్ శ్రీని గారు కానీ, మహబూబ్ నగర్ శివ, అలాగే ప్రభాకర్, బోరబండ ప్రభాకర్, సుందరన్న, వీళ్ళందరూ ఒక స్థాయిలో ఉన్నారు. కానీ నేనేమనుకున్నానంటే ప్రిన్సిపాల్ స్థాయికి వెళ్ళాలి అని నాకు ఎప్పుడు లేదు.
ఒక గ్రామంలో ఒక పాస్టర్గానే ఉండాలనుకున్నా. ముఖ్యంగా పాయింట్ అది. ఆ పాయింట్లో నేను ఈరోజు చెబుతున్నా మరి మా సహోదరులందరికీ, ఏ రోజు నేను ప్రిన్సిపల్గా చేయాలి ఈ మధిరలో అని ఏ రోజు లేదు. నేను ఒక గ్రామంలో సువార్తికుడిగా, పాస్టర్గా ఉండాలనే ఉద్దేశమే నాలో ఉంది తప్ప ప్రిన్సిపాల్గా వెళ్ళాలి, ప్రిన్సిపాల్గా చేయాలనే ఉద్దేశం ఏనాడు లేదు. సహోదరులు మదర్లతో చేసే వాళ్ళతో కలిసి పని చేయడానికి సిద్ధపడ్డా. మొదటగా అసలు మా బీఓఈవైని వదిలిపెట్టి ఎబినేజర్ సహవాసంతో కలిసిపోవాలనుకున్నాను. ఎందుకంటే బాబాయ్ ఒక్కరే, ఆయన పెద్ద వయసుకు ఉన్నాడు, పిల్లలు చదువుకుంటున్నారు, అన్నగారు ఒక్కడైనా. అప్పుడు వెళ్దామని వచ్చాను. కానీ దేవుడు మళ్ళీ ఎక్కడి నుంచి, నాన్న నీ పని అక్కడ కాదు, నీ పని వేరే ఉంది, చాలు సంవత్సరం వరకు అని బయటికి దేవుడు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఇలా ఈ విధంగా ఆయన నన్ను పరిచర్యలు వాడుకుంటున్నాడు. దీని అంతటికీ కారణం నాకు నేర్పినటువంటి నా గురువర్యులు విజయకుమార్ అన్నగారు, అలాగే మాణిక్యరావు అన్నగారు. వీరు నేను విద్యాభ్యాసానికి వారు పునాది వేస్తే, బాల్యంలో పునాది వేసింది కాబట్టి వేసిన వారు ఎవరంటే మా అమ్మగారు బాయమ్మగారు. బాయమ్మగారు నన్ను చిన్ననాటి నుంచి చేయి పట్టుకొని నన్ను ప్రార్థన తీసుకెళ్ళేది, అలాగే మీటింగ్లో కూర్చోబెట్టేది. చక్కగా నేను ఆసక్తితో వినేవాడిని దేవుని మాటలు, ప్రశ్నించే గుణం ఉండేది. ఇలా బాల్యం అంతా మా అమ్మగారి సారథ్యంలో నేను పెరిగాను. ఆమె నన్ను ప్రతిష్ఠించుకుంది దేవుని సేవ చేయాలని. ఆమె చనిపోయే దినాల వరకు నేను సేవకుడి స్థానంలో ఉన్నాను. అప్పుడు ఎబెనెజర్లోకి వెళ్తున్నాను. మా అమ్మ చూసి సంతోషించి చనిపోయింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఇలాంటి పరిస్థితుల్లో నేను ఇలా ఉన్నానంటే, ఈ మధిర పరిసర ప్రాంతాల మా సహోదరులతో కలిసి మరి చేస్తున్నానంటే వారు నేర్పినటువంటి విద్య, వారు వేసినటువంటి ఆ బైబిల్లో వాక్యపు పునాది మరి ఇప్పటి వరకు యథార్థంగా, నీతిగా ఈ లోకంలో పరిశుద్ధుడిగా బ్రతకటానికి ఆత్మల రక్షణార్థమై ప్రయాసం, కష్టం, ఎంత కష్టమైన ఒక్కడిని ఒంటరిగా ఈ ఊర్లో ప్రవేశం జరిగింది. ఒంటరిగా కాలనీలో పెట్టడానికి వెళ్ళినప్పుడు నాతో సూరి, మా అన్నయ్య కొడుకు ఒక్కడే నాతో కాలనీకి వచ్చాడు. కానీ ఈరోజు మా కుమారుడు నాతో లేడు. అయితే ప్రియమైన దేవుని పిల్లలు, అలా ప్రారంభమైనటువంటి నా ఆత్మీయ జీవితం ఈరోజు ఒక సంఘానికి పునాది పడింది. ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం ఇలా పరిచయం చేయటానికి దేవుడు మరి కృప చూపాడు. ఎంత ప్రయాసమైనా ఎంత కష్టమైనా ముందుకు వెళ్తున్నాను సహోదరులందరితో, మా సహోదరులందరితో కలిసి, వేరే డినామినేషన్ల వాళ్ళతో కూడా కలిసి చక్కగా పనిచేయటానికి మరి సిద్ధపడుతున్నాను. అలాగే పాస్టర్స్ ఫెలోషిప్లో మా సహోదరులు పెద్దలతో కలిసి మరి ముందుకు వెళ్తున్నాను. ఇప్పుడున్నటువంటి ఈ ఫెలోషిప్లో మధిర మండల, తెలంగాణ మధిర మండల పాస్టర్స్ అసోసియేషన్లో అన్నగారు ప్రెసిడెంట్, నేను సెక్రటరీగా పనిచేస్తాను. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి నా పరిచర్యలోనే కాకుండా సేవకుల పరిచర్యలో కూడా దేవుడు నన్ను వాడుకుంటున్నాడు ప్రియమైన దేవుని పిల్లలు. కనుక మిగిలిన శేష జీవితం అంతా దేవుని సువార్త కోసం, పరిచర్య నిమిత్తం, సువార్త ప్రకటన కోసం నా శక్తి, నా సంపాదన ఏదైనా ఉంటే పూర్తిగా నేను దేవునికి సమర్పించుకునే హైదరాబాద్లో ఉద్యోగాన్ని వదిలిపెట్టి విద్యాభ్యాసం, బైబిల్ అయ్యేంతవరకే ఉన్నా అన్నవాళ్ళతో, తర్వాత వచ్చేసిన. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఇలా కాకుండా మన తరాలను కూడా మనలాగానే ముందుకు తీసుకువెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ రోజుల్లో యేసుక్రీస్తు వారి గురించి ఈ లోకం ఎంత తక్కువగా మాట్లాడుతుందంటే, యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం వాడు, ఆయన పెద్ద గొప్ప ఏం లేదు, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఉండారని యేసుక్రీస్తు వారిని పాతాళానికి దొక్కాలని చూస్తున్నారు ప్రియమైన దేవుని పిల్లలు. కానీ ఆయన ప్రారంభం నుంచి దేవుని దగ్గర వాక్యముగా, దేవుడిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు ప్రియమైన దేవుని పిల్లలు, మీ అందరికీ తెలుసు యోహాను సువార్త మొదటి వచనంలో, మొదటి అధ్యాయంలో ఆయన ప్రారంభం ప్రియమైన దేవుని పిల్లలు దేవునితోనే, దేవుని దగ్గర వాక్యంగా ఉన్నాడు. అది ఎలా ఉన్నాడంటే ఒక్క రెండు రెఫరెన్స్లు మీకు చూపించి నేను ముగించేస్తాను. సామెతల గ్రంథం, ప్రియమైన దేవుని పిల్లలు, సామెతల గ్రంథం 8వ అధ్యాయం. యేసుక్రీస్తు వారు ప్రారంభంలోనే దేవునితోనే ఉన్నాడు, దేవునితోనే. మరి యోహాను సువార్తలో ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించాడు అని యోహాను సువార్తలో రాయబడింది. మరి దేవునితో ఎలా ఉన్నాడో, ఎక్కడ ఉన్నాడో, దేవుడు ఎలా కలుగు చేశాడన్న విషయం రెండే రెండు మాటలు ప్రియమైన దేవుని పిల్లలు అది చూసుకొని అన్నయ్య గారికి ఈ వాక్యం పూర్తిగా మనం అవకాశం ఉంది. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 22వ వచనం. యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం ఉన్నాడు కాదు, తండ్రి అయిన దేవునితో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో ఆ ఒక్క మాట నేను చూపిస్తే అన్నగారికి సమయం ఇస్తాను. 22వ వచనం, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానినిగా యెహోవా నన్ను కలుగు చేసెను. యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఎవరు కలుగు చేశారంటే యేసుక్రీస్తు వారిని? ఆ పూర్వకాలం, ఈ సృష్టి ఆరంభానికి ముందే దేవుడు చేసే తన కార్యాలన్నిటిలో ప్రథముడిగా ఆ యెహోవా నన్ను కలుగు చేశాడు అంటున్నాడు. తర్వాత అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడిన, తండ్రి ద్వారా నియమింపబడిన, ముందు కలుగు చేశాడు నన్ను, నన్ను ఆయన నియమించుకున్నాడు. తర్వాత ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని. యేసుక్రీస్తు వారు ఎప్పుడు పుట్టారట? 2000 సంవత్సరాల క్రితం మరియమ్మ గర్భాన పుట్టినవాడు కాదట. మరి ఎవరికి పుట్టాడంటే ఏ తండ్రి అయిన దేవుడు ఆయనను మొదటిగా కలుగు చేసుకున్నాడు, కన్నాడు యేసుక్రీస్తు వారిని. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన ఎక్కడ పుట్టాడంటే పరలోకంలో. చూడండి ఎంత బాగా ఉందో ఇక్కడ. పర్వతములు స్థాపింపక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని. నేను 2000 సంవత్సరాల క్రితం మరియమ్మ గర్భం ద్వారా వచ్చిన వాడు గాను. నేను ఎక్కడుంది నా ప్రారంభం? తండ్రి అయిన దేవుని దగ్గరే. ఆయనే నన్ను కన్నాడు లేక పుట్టించాడు, నేను ఆయనకి పుట్టాను. వేటిని సృష్టించక మునిపే తండ్రి అయిన దేవుడు నన్ను కలుగు చేసుకున్నాడు. అందుకే ఆయన అద్వితీయ కుమారుడు, ఆది సంభూతుడిగా పిలువబడుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకం ఏమంటుంది? 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు. ఇంకా రెండు మాటలు చదివి ముగిస్తాను, చదవండి నెక్స్ట్. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలములను నిర్ణయించినప్పుడు నేను అక్కడుంటిని. ఎక్కడుంటా యేసుక్రీస్తు వారు? తండ్రి దగ్గర. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ సృష్టి కార్యక్రమంలో దేవునితో కలిసి ఈ సృష్టిని మలచటంలో లేక ఈ సృష్టి నిర్మాణంలో ప్రధాన పాత్ర, కిందకు వచ్చేసరికి ప్రధాన శిల్పిని అంటున్నాడు. చూడండి, నేను చదువుకుంటున్నాను త్వర త్వరగా. నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము తండ్రితో కలిసి ఏం చేస్తున్నట? సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచుంటిని. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం మరియమ్మ గర్భం ద్వారా వచ్చినవాడు వచ్చాడు. కానీ అది కాదు ఆయన జన్మం. ఎక్కడ? పరలోకంలో తండ్రి దగ్గర. తండ్రి ఆయనని ఏం చేశాడు? కన్నాడు, పుట్టించాడు, నియమించుకున్నాడు. ఈ సృష్టికి ఒక ప్రధాన శిల్పిగా యేసుక్రీస్తుని తన దగ్గర తన చెంతన తన దగ్గర పెట్టుకొని సృష్టికి శిల్పిగా ఈ సృష్టి అంతటిని యేసుక్రీస్తు వారి చేత ఆయన ఆర్డర్ పాస్ చేయటం, యేసుక్రీస్తు వారు దానికి రూపాన్ని ఇవ్వడం. అందుకే బైబిల్ చెబుతుంది, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా, ఎవరు లేకుండా? యేసుక్రీస్తు వారు లేకుండా, తండ్రితో కలిసి యేసుక్రీస్తు వారు లేకుండా కలిగి ఉన్నది ఏదియో ఈ లోకంలో కలగలేదు, ఈ సృష్టి కలగలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది యేసుక్రీస్తు వారి, ఏమంటారు దాన్ని? యేసుక్రీస్తు వారి ఆ కెపాసిటీ, లేకపోతే క్యాపబిలిటీ, ఆయన ప్రాధాన్యత. అంతటి గొప్ప మహానుభావుడు ప్రియమైన దేవుని పిల్లలారా. తండ్రితో, తండ్రి దగ్గర ఈ సృష్టికి ప్రధాన శిల్పి యేసుక్రీస్తు వారు. ఏదో 2000 సంవత్సరాల క్రితం మరియమ్మ గర్భాన పుట్టాడు, వచ్చాడు, 3.5 సంవత్సరాలు సేవ చేశాడు, చనిపోయాడు, వెళ్ళిపోయాడు. అదే యేసుక్రీస్తు వారిది కాదు. ఈ సృష్టిలో నియమింపబడినది ఏది కూడా ఆయన లేకుండా, ఆయన హస్తం లేకుండా ఏం జరిగింది? సృష్టి జరగలేదు. ప్రియమైన దేవుని పిల్లలు, అది యేసుక్రీస్తు వారి కెపాసిటీ. ఈ లోకం అనుకుంటుంది ఈయన మాదిగ మాలల దేవుడు, అంటరాని వాళ్ళ దేవుడు అనుకుంటుంది. కానీ యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి ఎవరు? దేవుడు ఆయనే. యేసుక్రీస్తు అందరికీ ఎవరమ్మా? ప్రభువు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనం చెప్పాలంటే ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఏం చెప్పగలుగుతాం? ఈ లోకం అనుకుంటుంది, ఈ లోకంలో ఉన్నటువంటి ఎవరైనా సరే యేసుక్రీస్తు వారు ఆయన కంటే ఆ ప్రతి ఈ లోకంలో ప్రతి మోకాలు ఎవరి నామం లొంగాలంట? అది ప్రియమైన దేవుని పిల్లలారా ఆయన యొక్క కెపాసిటీ. కనుక యేసుక్రీస్తు వారిని నమ్మిన మనం చాలా గొప్పవాళ్ళం, బలవంతులం, ప్రేమ కలిగిన వాళ్ళం, ఓర్పు సహనం కలిగిన వాళ్ళం. ఆయన మార్గంలో నడుస్తున్నాం. అంతం వరకు నమ్మకంగా ఆయన పని చేద్దాం, ఆయన మాటల ప్రకారం జీవిద్దాం, ఆయన పరలోకం చేరుకుందాం. ఇట్టి మాటలో మనందరి వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింప చేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.